మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ వీడియోలో గ్రూప్ త్రీ సంబంధించినటువంటి రిజల్ట్ సో ఈరోజు రాబోతుందండి. సో దీనికి సంబంధించినటువంటి మహిళా అభ్యర్థులకు వరంగా రాబోతుందనేసి మనకు తెలుస్తుంది. ఎందుకంటే దాదాపుగా మనకు గ్రూప్ వన్ గ్రూప్ టూలో అదే స్థాయిలో మహిళా అభ్యర్థులకు సో ఈ కట్ ఆఫ్ తక్కువ వచ్చినా కూడా ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. సో ఇప్పుడు కూడా మనకు గ్రూప్ త్రీలో ఏదైతే మనకు ఈరోజు రిజల్ట్ ఉన్నాయో సో ఈరోజు కూడా మహిళలకు చాలా వరంగా రాబోతుంది. ఎవరికైతే two forty plus two forty plus or two thirty కూడా వచ్చినా కూడా ఛాన్సెస్ ఎక్కువగా ఉండేటటువంటి అవకాశము మన గ్రూప్ త్రీలో కనబడుతుంది. సో ఇప్పుడు చూడొచ్చు సార్, మనకు ఏదైతే గ్రూప్ త్రీ పోల్లో పాల్గొన్నటువంటి అభ్యర్థుల మార్క్స్ దాదాపు రెండు వేల మంది కనుక చూసుకున్నట్లయితే దీంట్లో కనుక three hundred plus marks hundred మెంబర్స్కే రావడం జరిగింది. టూ ఎయిటీ నుంచి three hundred mem three mark three hundred మార్క్స్కి టూ ఫిఫ్టీ మెంబర్స్కి, అదేవిధంగా టూ ఫిఫ్టీ నుంచి టూ ఎయిటీ మార్క్స్ కనుక చూసుకున్నట్లయితే టూ ఫిఫ్టీ మెంబర్స్కి రావడం జరిగిందండి. టూ థర్టీ నుంచి two fifty member two fifty marks కనుక చూసుకున్నట్లయితే ఎయిట్ హండ్రెడ్ మెంబర్స్కి, అదేవిధంగా టూ హండ్రెడ్ నుంచి టూ థర్టీ కనుక చూసుకున్నట్లయితే six members six six hundred మెంబర్స్కి రావడం జరిగింది. అంటే ఇవి మొత్తం మార్క్స్ ఇటు సంబంధించినటువంటి మెంబర్స్కి రావడం జరిగింది. సో ఎవరికైతే మహిళల అభ్యర్థులకు రెండు వందల ముప్పై నుంచి రెండు వందల నలభై వస్తున్నాయో, so group three especially group త్రీలో మార్క్స్ వస్తున్నాయో వాళ్ళకు ఖచ్చితంగా గ్రూప్ త్రీ సర్వీస్ వచ్చే అవకాశం దాదాపుగా కనబడుతుంది. సో మనకు అదేవిధంగా group two and group group వన్లో మనకు సంబంధించినటువంటి ఏదైతే రిజల్ట్ ఉన్నాయో గ్రూప్ వన్ అండ్ గ్రూప్ టూలో కూడా సో అదే ఫేవర్గా మనకు మహిళా అభ్యర్థులకు ఫేవర్గా వచ్చినాయి. సో ఇక్కడ చూడొచ్చు సార్, ఇక్కడ గ్రూప్ త్రీ రివైజ్డ్ సంబంధించినటువంటి కట్ ఆఫ్లో కనుక చూస్తున్నట్లయితే మనకు స్టేట్ కట్ ఆఫ్లో కూడా ఇక్కడ ఓసీ అభ్యర్థులకు దాదాపు టూ ఫిఫ్టీ నుంచి టూ సిక్స్టీ మధ్య వస్తే కొంచెం ఆ ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. మిగతా కేటగిరీ ఏదైతే ఉన్నాయో సో దాదాపుగా టూ థర్టీ నుంచి టూ ఫార్టీ మార్క్స్ వస్తే ఖచ్చితంగా వాళ్ళు మార్క్స్ వచ్చినట్లయితే వాళ్ళకు ఛాన్సెస్ ఉంటాయండి. ఎందుకంటే ఈ మార్క్స్ అనేది మనం గతంలో గ్రూప్ వన్ అండ్ గ్రూప్ టూలో కూడా చూసినాము. సో యాజ్ it ఈజ్గా అట్లాగే మనకు కట్ ఆఫ్ దిగినాయి అనేసి చాలామంది స్టూడెంట్స్ మనకు కామెంట్లు తెలియపరచడం జరిగింది. చాలామంది మెసేజ్ కూడా చేస్తున్నారు, సార్ ఎంతమంది సార్ ఎంత ఎంత మార్క్స్ రా వస్తే మనకు సర్వీస్ వస్తుంది సార్ అనేసి చెప్తున్నారు. ఇక్కడ ఒకటే మాట సార్, టీడబ్ల్యూఎస్ క్యాండిడేట్ అయితే టూ ఫార్టీ అండ్ బీసీఏ కనుక చూసుకున్నట్లయితే టూ థర్టీ మార్క్స్, బీసీబీ కనుక చూసుకున్నట్లయితే టూ ఫార్టీ అండ్ బీసీసీ కనుక చూసుకున్నట్లయితే టూ థర్టీ అండ్ బీసీడీ కనుక చూసుకున్నట్లయితే two forty marks and B C E two thirty marks and S C కనుక చూసుకున్నట్లయితే two thirty marks and S T two twenty, ex service man కనుక చూసుకున్నట్లయితే టూ టెన్ నుంచి టూ ట్వంటీ మధ్య ఉండే అవకాశం ఉంటుంది.
పిహెచ్ క్యాండిడేట్స్ కనుక చూసుకున్నట్లయితే టూ హండ్రెడ్ నుంచి టూ టెన్ మధ్య ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. ఇక్కడ ఎవరికైతే మహిళా అభ్యర్థులు ఉన్నారో సో గుర్తుపెట్టుకోండి సార్, ఒకటి టూ థర్టీ నుంచి టూ ఫార్టీ వరకు మాత్రమే ఉంటుంది కట్ ఆఫ్. సో ఇది ఎస్టిమేట్ కట్ ఆఫ్, ఇది ఇది కేవలం అంచనా మాత్రమే అండి. దీన్నే మీరు సో ఇదే అనుకొని తీసుకోవద్దు, ఎందుకంటే మనకు tgpsc మళ్ళీ వెబ్సైట్లో పొందుపరచడం జరుగుతుంది. సో ఇది మనకి ఎక్స్పెక్టెడ్ చేస్తున్నాం ఇంత వస్తుందనేసి. సో ఆల్రెడీ మనం చేసిన గ్రూప్ వన్ అండ్ గ్రూప్ టూలో ఖచ్చితంగా అట్లాగే ఉన్నాయి. అదేవిధంగా గ్రూప్ త్రీలో కనుక చూసుకున్నట్లయితే ఈ జోన్లలో కట్ ఆఫ్ కూడా ఇక్కడ మనకు సిక్స్త్ జోన్లో కట్ ఆఫ్ చాలా తగ్గే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. And fourth zone and fifth seventh జోన్లో ఎక్కువగా కనబడే అవకాశం కనబడుతుంది సార్. ఇక్కడ ఫిఫ్త్ జోన్లో కనుక చూసుకున్నట్లయితే దాట దాదాపు థర్టీ ఫైవ్ పోస్టులు ఉన్నాయండి ఫిఫ్త్ జోన్లో కూడా. సో కొంచెం కాంపిటీషన్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. గ్రూప్ మనకు జోన్ వన్లో కనుక చూసుకున్నట్లయితే కాంపిటీషన్ ఎక్కువగా ఉండే అవకాశం ఇక్కడ స్పష్టంగా కనబడుతుంది సార్. సో ఒకటే అండి, టూ థర్టీ నుంచి టూ ఫార్టీ ఉంటే మేబీ ఛాన్సెస్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you one and all.